హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MK knowledge presentations. So today topic వచ్చేసి ఏపీలో గత 4-5 డేస్ నుంచి ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుందన్నమాట. సో ఎవరైతే మన డిప్యూటీ సీఎం ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నారో అతని సినిమా హరివీరమల్లు సినిమా బ్రేక్ పడింది, ఆగిపోయింది, థియేటర్స్ బంద్ అని ఒక న్యూస్ అయితే ఇక్కడ టూ స్టేట్స్ పాలిటిక్స్లో చాలా వైరల్ అవుతుంది. మరి అది ఎందుకు, అందులో నిజం ఎంత, అసలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే అంత పవర్ ఎవరికి ఉంది, సో ఇది చేస్తుంది ఎవరు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్ కట్గా డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ మొదలైంది అని అంటే ఇక్కడ ఏంటంటే రాను రాను థియేటర్స్ తగ్గిపోతున్నాయి, అటు ఏపీలో కానీ ఇటు telanganaలో కానీ, ఎందుకంటే మల్టీప్లెక్స్లు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో దాని కారణంగా థియేటర్ మెయింటెనెన్స్ కానీ, అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ప్రతిదీ షేర్ కావాలి అని చెప్పేసి అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళంతా కూడా డిమాండ్స్, ఇక్కడ ఎవరైతే మన టాలీవుడ్ ఉందో టాలీవుడ్ ఇండస్ట్రీకి వాళ్ళ డిమాండ్స్ చెప్పడం అయితే జరిగింది. సో ప్రతి దాంట్లో లాగానే ఈ మన ఇండస్ట్రీలో కూడా చాలా వరకు ఫిలిం ఛాంబర్ అని, బార్ కౌన్సిల్ అని, సో అన్ని ఎవరికి వాళ్ళకి కెమెరా వాళ్ళకి వాళ్ళ ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఒక ఏమంటారు కమిటీ ఉంటుంది. సో వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. సో అలాగే ఈ డిస్ట్రిబ్యూటర్స్ ప్రొడ్యూసర్ మీటింగ్ కూడా ఉందన్నమాట. సో వాళ్ళ డిమాండ్స్ చెప్పడానికి హైదరాబాద్లో మీటింగ్, సో వాళ్ళ డిమాండ్స్ చెప్పడానికి వాళ్ళు ఈ మీటింగ్కి అటెండ్ అయ్యారు. సో అంతకంటే ముందే సో పవన్ కళ్యాణ్ అంటే థియేటర్స్ బంద్ చేస్తున్నారు. సో థియేటర్స్ ఎందుకు బంద్ చేస్తున్నారు అని అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఉంది, జూన్ 1కి రిలీజ్ అవుతుంది, మే 31కి రిలీజ్ అవుతుంది. సో అందుకోసమే థియేటర్స్ బంద్ చేస్తున్నారు, దీని వెనుక ఏదో నలుగురు బడా ప్రొడ్యూసర్లు ఉన్నారు అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్లైన్స్తోని చాలా న్యూస్ ఛానళ్ళు, కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే డిబేట్స్ కూడా పెట్టాయి అన్నమాట. సో అందులో ఎంతవరకు నిజం ఉంది, సో ఈ న్యూస్ నేపథ్యంలో సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారని చెప్పేసి, ఒక నలుగురు నిర్మాతల కారణంగా ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆయన వార్నింగ్ కూడా ఇచ్చారు అని చెప్పేసి ఒక సమాచారం అన్నమాట. సో ఆయన వార్నింగ్ తర్వాత ఒక్కొక్కరుగా తమకు సంబంధం లేదని చెప్పి వచ్చారనమాట మీడియా ముందుకి. సో అల్లు అర్జున్, అల్లు అరవింద్ ప్రొడ్యూసర్ కానీ, సో టాలీవుడ్లో ఉన్న ఇప్పుడు టాప్ ప్రొడ్యూసర్లో ఆయన ఒకరు అనమాట. సో ఆయన అయితే మీడియా ముందుకు వచ్చారు, అలాంటి దుస్సాహసం చెయ్యను, సో ఆ నలుగురిలో నేను లేను అని అయితే ఆయన క్లియర్ కట్గా చెప్పేశారు. అండ్ సినిమాలు ఆపేంత లేదని కూడా చెప్పేశారు. ఎందుకంటే అందరి డౌట్ ప్రొడ్యూసర్స్ అనగానే అందులో అల్లు అరవింద్ గారు ఖచ్చితంగా ఉంటారు అనుకుంటారు. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యామిలీకి కొంచెం గ్యాప్ వచ్చింది అని చెప్పేసి ఒక 1 ఇయర్ నుంచి కూడా న్యూస్ అయితే వైరల్ అవుతుంది. సో అందులో నిజం ఉంది ఎంతో కొంత. సో ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు అన్ఫాలో చేసుకోవడం కానీ, సో రామ్ చరణ్, బన్నీ ఇలా, సో అది నడుస్తుండగానే ఈ ఏదైతే ఈ ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఆయన క్లియర్ కట్గా చేసుకున్నారు. సో అందరి మీడియా ముందుకు వచ్చేసి సో ఆ నలుగురిలో నేను లేను, నాకు సంబంధం లేదు అని చెప్పేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు చెప్పారు, అసలు పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము ఉందా అని చెప్పేసి ఆయన అన్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఆయన ఫస్ట్ జరిగిన దగ్గర స్టార్టింగ్ నుంచి చెప్పుకొచ్చారు. సో ఇలా మనము అనుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ఒక డిప్యూటీ సీఎం, సో నిప్పులేందే పొగరాదు అని అంటారు కదా. సో ఆయనకి తెలియకుండా ఒక ఇలా చేస్తున్నారు అనే అంత ఉండదని అయితే నేను అనుకుంటున్నాను. సో ఎంతో కొంత తెలిసి ఉంటుంది కాబట్టి ఇలా ఆయన వార్నింగ్ ఇచ్చి ఉంటారు అని కూడా అన్నారనమాట. సో ఇంకా టాలీవుడ్ వాళ్ళు కూడా ఫస్ట్ కూటమి ప్రభుత్వం గెలవగానే వీళ్ళు ఎవరైతే కొంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డిప్యూటీ సీఎంని కలిసారు. కానీ ఇప్పటివరకు చంద్రబాబుని ఒక మర్యాదపూర్వకంగా కలిసింది లేదు. సో అది కూడా దానిపైన కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు అని అయితే టాక్ ఉంది. ఇంకా చెప్పాలంటే నార్మల్గా అయితే అంటే జస్ట్ ఎంత పవన్ కళ్యాణ్ గారే అక్కడ ఉన్నారు, మన హీరో ఉన్నారు కదా, ఎందుకు కలిస్తే ఏంటి కలవకపోతే ఏంటి అని అయితే అనుకోవడానికి లేదు. జస్ట్ క్యాజువల్ అయినా కలవాల్సిందే. సో అది కూడా కొంత టాలీవుడ్ పై అసంతృప్తితో ఉన్నారు సీఎం చంద్రబాబు గారు అనేసి అదొక టాక్ ఉంది అన్నమాట. సో ఇప్పటికైతే ఇద్దరు ప్రొడ్యూసర్లు తమకి సంబంధం లేదన్నట్టుగానే క్లారిటీ ఇచ్చారు. సో అయితే మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఆ నలుగురు ప్రొడ్యూసర్స్ ఎవరు, చేసే అంత సీన్ ఉందా లేదా అనేది ఇప్పుడు మెయిన్ డిస్కషన్ అనమాట. సో అంతకంటే ముందు 2 days before producer Nagavamsi తను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇలాంటివి తప్ప ఇంకా వేరేవి పనులు లేవా, ఇవే ఎందుకు పెద్దది చేస్తున్నారు, ఇంకా వేరే సమస్యలు లేవా అని చెప్పేసి ఆయన ట్విట్టర్లో స్పందించారనమాట. సో దీని తర్వాత వచ్చేసి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఎవరెవరు ప్రొడ్యూసర్స్ అంటే ఎవరెవరికి ఎంత వెళ్తుంది, ఒక సినిమా హిట్ అయితే ఎంత వస్తుంది, అసలు ఏంటి, అసలు మల్టీప్లెక్స్లో కానీ థియేటర్స్లో కానీ ఒక కూల్ డ్రింక్ కానీ ఒక పాప్కార్న్ కానీ ఎంత అమ్ముతున్నారు, ఎంత ఎక్కువకి అమ్ముతున్నారు. అంటే మనము నార్మల్గా పాప్కార్న్ వచ్చేసి మనకి బయట 10 రూపీస్ 20 రూపీస్ ప్యాకెట్, అదే పాప్కార్న్ని ఒక బాక్స్లో వేసిస్తారు మల్టీప్లెక్స్లో అయితే. సో మినిమం ఒక 150 ఉంటుంది అనమాట. సో అలా ఆ లెక్కలన్నీ కూడా ఇప్పుడు తీయబోతున్నారనమాట. సో టాలీవుడ్కి సినిమా ఇండస్ట్రీకి కూడా ఒక పాలసీ తీసుకురావాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. సో ఈ నిర్ణయం అంటే దీనిపైన చర్చించడానికి టాలీవుడ్ వాళ్ళని పిలిచే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటి వరకైతే ఈ ఇష్యూలో ఇప్పటి వరకైతే మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ స్పందించలేదు. అటు మెగాస్టార్ చిరంజీవి కానీ ఎవరూ స్పందించలేదు. సో ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఒక హీరోని ఇంకా అంటే ఒక హీరో సినిమాని ఫెయిల్ అయ్యేలాగా చేయడం లేదా ఇంకేదైనా ఒక రకంగా ఇబ్బంది పెట్టేలాగా చేసే ఛాన్స్ ఇవ్వకుండా సో ఇలా ఒక పాలసీని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. అది గుడ్ డెసిషన్. బట్ ఆ నలుగురు ఎవరు అనేది మాత్రం ఇప్పుడు కొంతమంది అంటున్నారు జనసైనికులు దీనిలో వైసీపీ హస్తం కూడా ఉంది అని చెప్పేసి. మరి వైసీపీ వాళ్ళకి అంత ఉందా అని అంటే నార్మల్గా ఇప్పుడు లాస్ట్ వైసీపీ హయాంలో పోసాని కృష్ణమురళి గారు కానీ మన శ్రీరెడ్డి వీళ్ళందరూ కూడా లాస్ట్ వైసీపీ హయాంలో పవన్ కళ్యాణ్ని కూటమి I mean TDP Chandrababu నాయుడిని ఆరోపణలు చేసిన వాళ్ళే. సో ఆ తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్కి రావడము, సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తూ కూడా వైసీపీ వాళ్ళు ఇలాంటి ఒక పవన్ పై కుట్ర చేస్తారు అని అంటే మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ప్రజెంట్ ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది. సో కాబట్టి ఇలాంటి డేరింగ్ స్టెప్ వేస్తారా అనేది అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే అని అయితే నేను అనుకుంటున్నాను. సో మరి ఇది ఎవరు చేశారు, ఆ నలుగురు ఎవరు బయటకు వస్తారా, లేకపోతే వాళ్ళకి ఈ ఒక పాలసీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు బుద్ధి చెప్పబోతున్నారు అని అయితే నాకైతే అనిపిస్తుంది. సో ఇప్పటికైనా కూడా మరి ఆ 4 మెంబర్స్ ఎవరో కానీ వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకుంటే మంచిది. ఇలాంటివి చీప్ ట్రిక్స్ కాకుండా సో చాలా ఏదైతే అన్ని రూల్స్ ప్రకారం వెళ్తే ఎవరికి ఎలాంటి నష్టం ఉండదు. అంటే సినీ ఇండస్ట్రీ అంటే ఏ ఒక్క మెంబర్తోనూ కాదు, ఎంతోమంది కళాకారులు ఉంటారు చిన్న నుంచి పెద్ద వరకు. సో ఒక సినిమా అంటే ఎంతోమంది కష్టం ఉంటుంది. ఒక సినిమా రిలీజ్ అవుతుంది, ఒక సినిమా హిట్ అవుతుంది, ఒక సినిమా తీస్తున్నారు అని అంటే ఎంతోమందికి ఉపాధి, ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి. కాబట్టి సో ఇలాంటి ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పాలసీ ఏదైతే తీసుకొస్తే అందులో చాలా అందరికీ సమన్యాయం జరిగే అవకాశం ఉంటుంది అని అయితే నేను గట్టిగా నమ్ముతున్నాను. సో మీరేమనుకుంటున్నారు ఈ ఇష్యూ మీద అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ కంపల్సరీ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన MK knowledge ఛానల్ని సబ్స్క్రైబ్.